రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసి అమలు చేస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలను పటిష్టంగా అమలు చేయాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అన్నారు. నేడు జిల్లా collector doctor S Venkateshwar Sullurpeta M L A doctor Nelavala విజయశ్రీతో కలిసి నాయుడుపేటలో జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు పట్టణ సమీపంలోని గోమతి సెంటర్ వద్ద రోడ్డుకు ఇరువైపులా మొక్కలు నాటారు. అనంతరం బీట్ the hit కార్యక్రమంలో భాగంగా గాంధీ మున్సిపల్ పార్కులో పక్షులు సంరక్షణ కోసం చిరుధాన్యాలు, త్రాగునీటిని ఏర్పాటు చేశారు. అలాగే పార్కు ముందు ఏర్పాటు చేసిన చలువ పందిరిలో మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించి మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ M P Nelavala Subrahmanyam, Naidupeta municipal chairperson Katakam Deepika, vice chairman Sheikh Rafi, పలువురు నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
బ్రదర్ మీరు జరుపుకోండి. చేది వెనక్కి
పోయింది.
బాబున్నా ఓకేలేమ్మా.
ఏ మస్తాన్ ఇటు వచ్చి గ్లాస్ లేవు వాళ్ళకి తెలుసా?
అటు వెళ్ళమ్మా, అటు వెళ్ళు.
ఇవాళ సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట టౌన్లో మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అని మనం ఇవాళ ప్రోగ్రాం చేయడం జరిగింది. మనకు మన నాయుడుపేట టౌన్కి కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. ఇవాళ స్వచ్ఛాంధ్ర కింద అంత క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలని ప్రతి వారం మనం చెప్తూనే ఉన్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ, ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకి మన స్వతహాగా మనం తీసుకోవాల్సిన ఆ, జాగ్రత్తలు తీసుకుంటే మొత్తం సూళ్లూరుపేట నియోజకవర్గం అంతా కూడా క్లీన్గా ఉంటుందని ఈ స్వచ్ఛాంధ్ర ఆ, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడో శనివారం చేయమని మనందరికీ కూడా ఆదేశాలు ఇచ్చారు. ఆదేశ అలాగే ఇవాళ ముఖ్యంగా బీట్ the heat అని, సమ్మర్ వచ్చింది, ఎంతో ఎండలతో అందరూ సఫర్ అవుతున్నారు కాబట్టి మనం ప్లాంటేషన్ చేసాం. అలాగే బర్డ్స్కి ఫుడ్ కానీ అలాగే వాటర్ కూడా ఆ, మనం అక్కడ పార్క్లోనే అరేంజ్ చేయడం జరిగింది. అలాగే నాయుడుపేట టౌన్లో కూడా చాలా చోట్ల చలివేంద్రాలు ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే
సాధిస్తామనే ఒక నినాదంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరం జనవరి నెల నుంచి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఈ కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం ప్రతి గ్రామ పంచాయతీ వార్డులో, ప్రతి మండలం మున్సిపాలిటీలో నిర్వహించాలనేది ఒక ఉద్దేశం. ప్రతి నెల కూడా ఒక విభిన్నమైనటువంటి ఒక నిద ఆ, నినాదంతో, ఒక థీమ్తో మనం ముందుకెళ్తున్నాం. గడిచిన నాలుగు నెలల్లో మనము ఈ వేస్ట్ సెగ్రిగేషన్, అంటే door to door segregation, waste collection, ఇలాగా రకరకాల కాన్సెప్ట్స్తో మనము ప్రతి నెల ఒక దాని మీద ఫోకస్ చేస్తున్నాం. ఈరోజు మనం సూళ్ళూరుపేట నియోజకవర్గంలో చూసుకొని నాయుడుపేటలో చూసుకుంటే, నాయుడుపేట ఇప్పుడు ఒక గ్రోత్ సెంటర్లా తయారైంది. మున్సిపాలిటీ కూడా చాలా ర్యాపిడ్గా పెరుగుతుంది. ఇప్పుడు హైవే కూడా కనెక్షన్ అయిపోతుంది. దగ్గరలో మేనకూర్ నాయుడుపేట సెజ్ వస్తుంది. కృష్ణపట్నానికి కూడా సాగరమాల రోడ్లు వేస్తున్నాం. కనుక వచ్చే పది సంవత్సరాల్లో నాయుడుపేట టౌన్ చాలా మనకి పెద్ద ఒక పెద్ద మున్సిపాలిటీగా రాబోతుంది. దాన్ని ఇప్పుడే మున్సిపల్ అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి సిటిజన్స్ కూడా అవేర్నెస్ కల్పించి, ఇప్పటి నుంచే మీరు ప్లాన్స్ చేసుకొని ప్రా మంచి ఒక మంచి మున్సిపాలిటీ కింద, క్లీన్ అండ్ గ్రీన్ మున్సిపాలిటీ కింద చేసినట్టయితే చాలా ఇక్కడ ప్రజలకు కూడా చాలా ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం. అదే.